హాయ్ అండి, వెజిటేరియన్ లవర్స్కి బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చాలామందికి నచ్చే రెసిపీస్లో గోబీ మంచూరియా కూడా ఒకటి కదా. అలాంటి గోబీ మంచూరియాని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో బయటకు వెళ్ళే పని లేకుండా సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ గోబీ మంచూరియా చేసుకోవడానికి ఎప్పుడూ ఫ్రెష్గా ఉండే క్యాలీఫ్లవర్ని తీసుకోవాలి. అలాంటి ఫ్రెష్ క్యాలీఫ్లవర్ని తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద సైజులో ఉండేలాగానే పైన ఉన్న పార్ట్ని ఇలా పువ్వుల్లాగా సెపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్ కాస్త మరుగుతుంది అనుకున్నప్పుడు ముందుగా మనం సెపరేట్ చేసి పెట్టుకున్న గోబీని ఇందులోకి వేసుకుని ఒక్కసారి కలుపుకుని ఒక్క 2-3 నిమిషాల పాటు గోబీ అనేది లైట్గా సాఫ్ట్ అయినట్టు అనిపిస్తుంది అంతే, అప్పటి వరకు మాత్రమే ఉంచుకుని ఆ తర్వాత గోబీలోని వాటర్ అయితే సెపరేట్ చేసుకోండి. ఈ క్యాలీఫ్లవర్ అనేది మరీ సాఫ్ట్ అయిపోకుండా ఉండడానికి పైనుంచి కొద్దిగా చల్లటి వాటర్ని కూడా పోసేసుకోండి. అప్పుడే మనకి గోబీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ గోబీని వేరొక బౌల్లోకి తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూన్ వరకు మైదాని కూడా వేసుకుని హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక 3/4 స్పూన్ వరకు కారం, ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని అంతా ఒక్కసారి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ కోటింగ్ అంతా కాలీఫ్లవర్ పీసెస్కి పట్టుకునేలాగా అయితే మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదు, అలా అని కోటింగ్ కూడా మరీ ఎక్కువగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ గోబీని డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ని అయితే వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ అవ్వకముందే కాలీఫ్లవర్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకుని ఇలా మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకుని ఏదైనా టిష్యూ పేపర్ ప్లేట్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక పీల్చేసుకుంటుంది. గోబీ పీసెస్ అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది వెనక్కి తీసేసుకుని ఒక్క 2 స్పూన్ల వరకు ఆయిల్ మాత్రమే ఉంచుకుని ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు వెల్లుల్లి గబ్బాల్ని కట్ చేసుకుని వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఒక 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని వీటిని కూడా లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే మగ్గించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు టొమాటో కెచప్ని, 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ సాస్ని, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని, 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని కూడా వేసుకోవాలి. మీరు ఈ గోబీ మంచూరియా అనేది మరింత స్పైసీగా కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసుకుని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వాటర్లో కలుపుకుని ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులోకి అయితే మిక్స్ చేసుకోండి. ఇలా వేసుకుని 1-2 నిమిషాలు ఉడికి కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ పీసెస్ని వేసుకుని అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి మీ దగ్గర ఉల్లికాడలు ఉంటే కట్ చేసుకున్న ఉల్లికాడలు కానీ, లేదంటే శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు అలా ఉంచేసి వేడి వేడిగా గోబీ మంచూరియన్ సర్వ్ చేసుకుంటే రెస్టారెంట్ కన్నా సూపర్ టేస్టీగా అయితే వస్తుంది. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.